దేశ విమానయాన రంగంలో ఏర్పడిన సంక్షోభంపై మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం విమర్శలు చేశారు. వందలాది విమానాలు దేశవ్యాప్తంగా రద్దవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. సంబంధిత మంత్రిత్వ శాఖ ఈ పరిస్థితుల్ని అంచనా వేయడంలో విఫలమైందని అన్నారు. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి ఈ శాఖపై పట్టు లేకపోవడం వల్లే సంక్షోభానికి దారితీసిందని విమర్శించారు.
ఈ పరిస్థితిని మునుపెన్నడూ రాలేదు. మినిస్టర్ అంటే హాయ్ హాయ్ అల్లా టొల్లైలాగా నడుపుకుంటూ వెళ్ళారు. ఇది this is not a stylish minister, it's the most responsible minister. దీన్ని బాధ్యతగా స్వీకరించాలి. ఏ మాత్రం చిన్న తప్పు జరిగినా మొత్తం సిస్టమ్ అంతా కుదేలవుతుంది. అందుకే ఆయన అడిగాడు, రామ్మోహన్ నాయుడు నెట్ ప్రాక్టీస్ చేస్తున్నారా అని చెప్పేసి అడిగాడు ఆయన. అందుకు అర్నాబ్ గోస్వామి అడిగినటువంటి చిన్నదేం కాదు, ఇది దేశ ప్రతిష్టను ఖచ్చితంగా దెబ్బతీసే పరిస్థితి. దానికి వాళ్ళు అంటారు, లేదు లేదు ఆయన కృషి చేస్తున్నారు అంటే. కృషి అంటే ఏ విధంగా? దాన్ని రెస్టోర్ అవ్వాలి కదా. నువ్వు ఇవాళ చేసినటువంటి పరిస్థితిలో చాలా స్పష్టంగా ఆయన అంటున్నాడు, మీరు రమ్మనమనండి ఆయనకి, ఆయన ఏం చెప్పుకుంటాడో చెప్పుకోమనండి వచ్చి. But he don't have that much of guts to appear before the press, that is national, international media. If he can goes that interview, certainly it creates the stature of the personality. అలాంటి గోస్వామి లాంటి వాళ్ళు వచ్చి ఈ పరిస్థితి తెచ్చారంటే మనం ఏమనుకోవాలి? రైట్, ఆయన వెళ్ళి ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళి ఫేస్ చేసి, రైట్ తప్పు జరిగింది నా వలన తప్పు జరిగింది, దీన్ని నేను సెటరైట్ చేస్తాను అని చెప్పి ఒక మాట అనుంటే డిగ్నిఫైడ్గా ఉండేది.
అయితే ఇవన్నీ వదిలేసి మాకు ఇది లోకేష్ మానిటర్ చేస్తున్నాడు. లోకేష్ మానిటర్ చేస్తాడు? And what way Lokesh is competent to interference in this affair? అది మనం ఆలోచించాలి కదా. ఆయన ఇవాళ లేడు, ఇక్కడ దేశంలో లేడు. ఎక్కడున్నాడు? అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉన్న లోకేష్కి ఎక్కడ చెప్పడం మీరు? ఆయన ఎవరు పట్టాభి గారు వెళ్ళి ఆయన చెప్తున్నాడు, లోకేష్ ఏదో సెట్ చేస్తున్నాడు, ఇది ఏదని చెప్పి. That's not correct. That's not correct. ఇవాళ పత్రికలన్నీ కలిపి ఏదో ఈ ఎల్లో జర్నలిజం ఏవో ఒకటి రెండు తప్ప.